Hi hello friends, welcome to my mini blog. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూతోటి కొత్త రకమైన రెసిపీని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేద్దామని చెప్పేసి తీసుకున్నా. సో మీరు ఎప్పుడైనా ప్రిపేర్ చేసున్నా తినున్నా కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఈ చిప్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి, ఓకేనా? సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా ఆలూనైతే తీసేసుకోవాలి. ఒక 3-4 ఆలూని తీసేసుకొని దానిపైన ఉన్న పీల్ని అయితే తీసేసుకోవాలన్నమాట. తీసేసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కల్ని వాష్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి స్టవ్ పైన ఒక చిన్న గిన్నె పెట్టేసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసేసి ఉప్పు కూడా వేసేసుకోవాలండి. సో ఉప్పు వేసేసుకున్న తర్వాత మనము స్టవ్ ఆన్ చేసేసుకొని మనము కట్ చేసి పెట్టుకున్న ముక్కలను అయితే అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని వాటిని అయితే బాగా ఉడకనివ్వాలి. ఎంత అంటే చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా బాగా ఉడికిపోవాలన్నమాట. సో ఆ విధంగా ఉడికిన తర్వాతనే మనము స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి, ఓకేనా? తర్వాత వచ్చేసి మనము ఆ ముక్కల్లో ఉన్న నీళ్ళనైతే వడబోసేసుకోవాలన్నమాట. వడపోసేసుకొని ఒక్క నిమిషం పాటు అలానే పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇందులో అయితే నేను ఎక్కడ వాటర్ని అయితే యాడ్ చేసేసుకోను. సో ఉన్న వాటర్ కూడా మొత్తానికి బయటికి వెళ్ళిపోవాలన్నమాట. ఒక 1 మినిట్ తర్వాత ఇలా చేసేసుకొని ఒక గిన్నెలో అయితే తీసేసుకోవాలి. ఆ ముక్కలన్నిటిని తీసేసుకున్న తర్వాత మనము చపాతీ పిండిని అయితే ఏ విధంగా కలుపుకుంటామో సో అదే విధంగా ఈ ఆలూనైతే మెత్తగా కలుపుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మన కార్న్ఫ్లవర్ పౌడర్ని అంటే మొక్కజొన్న పిండిని అందులో వేసేసుకోవాలి. తగినంత కారం, అంటే మీరు ఏ విధంగా తీసుకుంటారో అదే విధంగా కారం అయితే కలిపేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం సాల్ట్, మనము బాయిల్ చేసేసుకునేటప్పుడే సాల్ట్ వేసేసుకుంటాం కదండి. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడైతే కొద్దిగా వేసేసుకొని కలుపుకోవాలి, అంటే చూసుకుంటూ కలపాలి. కలిపిన తర్వాత వీటిని అయితే బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట, ఓకేనా? సో మీరు గనక ఈ విధంగా చేసినట్లయితే చిన్నపిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసేసుకుంటే టేస్ట్కి టేస్ట్, షేప్కి షేప్కి చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి బాల్స్. సో వీటికి నేనైతే ఇంకేమనుకోలేదు, మీరు ఎవరైనా చేసినా చూసి ఉన్నా సో వీటికైతే ఒక పేరు అయితే పెట్టేయండి, కింద కామెంట్ చేయండి. నేనైతే ఆలు చిప్స్ అని అనుకుంటున్నా. సో నాకు కూడా తెలియదు, ఇలా చేయాలి అనుకున్నా, సో చేసేస్తున్నా. టేస్ట్ ఎలా ఉంటుందో ట్రై చేయాలన్నమాట. చూసారు కదా, బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇంకొక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ అయితే పోసేసుకున్నాను. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆ బాల్స్ని అయితే అందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. సో మనము ఫస్ట్ ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే వీటిని డబుల్ ఫ్రై చేయాలి. డబుల్ ఫ్రై చేస్తేనే మనకు లోపల నుంచి కూడా చక్కగా ఉడికిపోతాయండి. తినడానికి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? మరి ఈ చిన్న ట్రిక్ని అయితే అస్సలు మర్చిపోకండి. చూడండి, నేను ఇక్కడ డబుల్ ఫ్రై చేసింది ఏ విధంగా ఉందో అదేవిధంగా డబుల్ ఫ్రైని అయితే చేసేసుకోవాలి. సో మనకు బాల్స్ అన్నీ ఇక్కడ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడైతే దాన్ని సర్వ్ చేసేసుకోనికి ఆనియన్ అయితే ఇక్కడ కట్ చేసుకుంటున్నాము. ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాము. సో ఆనియన్స్, లెమన్, ఆనియన్స్, కొంచెం ఉప్పు, కొంచెం కారం ఇలా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. బాల్స్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడైతే మా మరదల పిల్ల ఆనియన్స్ తోటి డెకరేషన్ అయితే చేస్తుంది. చూసేయండి తను ఎలా చేస్తుందో. చూసారు కదండి, వేడి వేడి ఆలు చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే నిమ్మకాయ పిండేసుకున్నామంటే అబ్బబ్బబ్బా, ఆ స్మెల్లే వేరే లెవెల్ అండి. చాలా అంటే చాలా బాగుంది. సో ఇప్పుడైతే ట్రై చేద్దాం. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, వేరే లెవెల్లో ఉంది. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా?